నియోజకవర్గ, మండల, సెక్టార్, బూత్, వార్డు, గ్రామ బాధ్యతలలో ఉండి లేని పార్టీ అభిమానులకు నీలి ఉద్యమ జైభీం తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చి సమయం కేటాయించినటువంటి ప్రతి నాయకునికి మరోసారి నీలి ఉద్యమ జైభీం తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ గారి ఆదేశాల అనుసారం లో భాగంగా ఈరోజు మునుగోడు నియోజకవర్గ సమీక్ష సమావేశం కానీ, నిన్న మిర్యాలగూడ సమీక్ష సమావేశం కానీ నిర్వహించడం జరుగుతుంది, జరిగింది. కాబట్టి మరి పార్టీ భవిష్యత్తును మనసులో ఉంచుకొని పార్టీ భవిష్యత్తును ముందుకు తీసుకుపోయేటటువంటి ఆచరణతో ఉన్నటువంటి నీలి ఉద్యమకారులకు పార్టీని బూతు స్థాయిలో ఏనుగు గుర్తును పరిచయం చేస్తూ గడప గడపకు చేయాలన్నదే అక్క మాయావతి గారి, మాన్యవరు కాన్షీరామ్ గారి, ఈ దేశ బడుగు బలహీన వర్గాల ఆశలు నెరవేర్చాలనేదే మన మహనీయుల ఆలోచన విధానం, పని విధానం. మహనీయుల ఆలోచన విధానాన్ని, పని విధానాన్ని కేవలం బహుజన్ సమాజ్ పార్టీ పాటిస్తుంది. మరి భారత రాజకీయాలలో కులతత్వం, వర్గతత్వం, మూర్ఖత్వం ఒక రకమైనటువంటి భ్రష్టు పట్టిస్తున్నటువంటి మన జనాభాని, పదిహేను శాతం ఉన్నటువంటి జనాభాని, జనాభా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి జనాభాను దిక్కులేని దిశగా ప్రయాణి ప్రయాణ ప్రయాణం చేపిస్తున్నారు. కాబట్టి మరి రాజకీయాలన్నీ మనం సిట్రేట్ చేయాల్సినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందనంటే అది బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో. ఆ బహుజన్ సమాజ్ పార్టీలో వర్గం, మూర్ఖత్వం ఉండకూడదనేదే అక్క మాయావతి గారి నిర్దేశం. ఏదైనా వర్గం ఉందనంటే కేవలం అక్క మాయ.